బాగుండదు ఈడ గుడి, ఎప్పుడు చూడలేనని బాగానే ఉండదు ఈడ.
కాదన్నా, రాయలసీమ రంగమ్మ అంటే ఏమైనా కదా రన్నింగ్ రాని వాళ్ళతో.
రంగమ్మ.
మళ్ళీ మనం ఒకటి ప్రాంక్ చేద్దాం ఏమన్నా.
మంచి ఒకటి ప్రాంక్ చేద్దాము అంటే నీకు పిల్లని పుడుకోవా అని చెప్తాను, నువ్వు కొద్దిగా చూపించిన
మళ్ళీ ఏమన్నది కదా
ఎందుకు చేసుకుంటారు ఏమన్నా అంటే మన కదా.
మళ్ళా.
ఏమో బాగున్నావా? ఏ వచ్చింది.
బాగున్నావా?
ఎవరు నేను ఎవరు నేను
ఏ ఏ అయాల పెళ్ళిలోనే వచ్చిందే నరసింహ కప్పల పెళ్ళికి. అయాల నీకు బువ్వ పెట్టకొచ్చేసి అని చేసి నేను శివ కానీ
శివానా బాగుండారా నేను అందరూ అన్న బాగుండారప్ప,
బాగున్నా మా అన్న
బాగున్నా.
అమ్మ నాయన అందరు బాగుండారు.
అంత బాగున్నారు మా భాస్కర్ అన్న.
బాగున్నావా భాస్కర్?
బాగా చూస్తావు నన్ను.
అప్పుడు పెండ్లో ఎప్పు చూపించిందా నేను, అప్పుడు పెండ్లో ఎప్పు చూపించిందా నేను.
అంటే బాగా డ్యాన్స్ చేస్తామా అప్పుడే మర్చిపోయావా నువ్వు?
మర్చిపోతాం నేను మరి, వయసు అయింది పని చేస్తాను.
అవునులే అవునులే.
ఏనని ఇట్లా వచ్చారు మరి, ఏనని ఇట్లా వచ్చారు మరి?
ఏ ఇట్టే పోతుంటే గుడి బాగుండదని వస్తున్నావా, చూస్తే మొక్కుంటుంటే నువ్వు కనపడుతుంది. శివావన్నీ చూసామా మన రంగమ్మ వైపు అంటే ఇట్టే వస్తుంది.
అవునైనా గుడి బాగా దుర్గమ్మ.
దేవత గుడికి వస్తే దేవత కనపడలే కానీ దేవత రూపంలో నువ్వు కనిపిస్తావని వస్తుంది. దేవత గుడికి వస్తే దేవత కనపడలే కానీ దేవత రూపంలో నువ్వు కనిపిస్తావని వస్తుంది.
అంత పెద్ద పేరు మనకు వద్దులేనైనా, ఏదా చేనులో చేసి చేసి వచ్చి ఈడ తరం సేపు కూర్చొని పోదాం చల్లగానే వచ్చి.
అవునులే అవునులే. ఎప్పుడు చూసినా చేనులోనే ఉంటావు, చాలా కష్టం చేస్తుంటావు నువ్వు, కష్టం చేస్తుంటావు నువ్వు.
ఏం చేసుకొని ఏం చేసుకొని బతకాలి కదా మనము.
కరెక్ట్లే మరి, చేస్తేనే బాగా తినేకొచ్చేది మరి.
తినేకొచ్చేది నేను ఊరికి ఎట్టికి తిరుగుతా అవుతుందా? ఏం మరి బాగానే వచ్చారా? ఏం మరి బాగానే వచ్చారా?
వస్తే నీ దగ్గర కొంచెం
మన పిల్లల కంటే ఏడన్నా పిల్లలు అంటే చూడవా
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన బంగారు లెక్కుండారు. మీ అమ్మ మీ నాయన పుడకలేదా పెళ్ళి కూతురు?
ఏమో నువ్వు.
అన్ననే సంబంధం.
రాయలసీమ రంగవ్వ అంటే మన చుట్టుపక్కల మొత్తం అందరు తెలుసు కదా. మా అవ్వ అయితే మంచి చూస్తావులే అని నేనే అడుగుదాం ఉండదా అడుగుదాం అన్నమాట అని తోలుకుని వచ్చామన్నమాట.
ఏం పని చేస్తాడు పిల్లోడు?
ఏ పని చేస్తాడో చూడు, ఏం ఇట్లా వస్తాడు, ఇటు గాలికి తిరుగుతాడు, రెండు వీడియోలు తీస్తాడు, పోతాడు చేనుల కల్లా చేను చుట్టూ తిరుగుతుంటాడట.
చేను చుట్టూ తిరిగి కొండల చుట్టూ తిరిగితే పిల్లని ఎట్లా ఇస్తారు నైనా? చేను చుట్టూ తిరిగి కొండల చుట్టూ తిరిగితే పిల్లని ఎట్లా ఇస్తారు నైనా? కష్టము ఫలానా కష్టం ఏదన్నా ఆ గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా లేక చేనులలోనా ఏదో ఒక కష్టం అంటే పిల్లని ఇచ్చేది గొప్ప ఏదా.
అవునులే అవును కరెక్ట్.
డిగ్రీ టెన్త్ పాస్ అయినా అయిపోగొట్టినా, ఇంటర్ పాస్ అయ్యి ఇంటర్ అయిపోగొట్టినా, డిగ్రీ
నువ్వు నువ్వు ఇప్పుడు డిగ్రీ చదివి ఆ డిగ్రీ తెచ్చి నీకేం భూ పెట్టదు కదా నేనా? డిగ్రీ తెచ్చి నీకేం భూ పెట్టదు కదా నేనా? ఒక ఎకరా భూమి ఉండి నువ్వు కష్టపడి పని చేసేదా, డిగ్రీ చదివి ఏదన్నా ప్రైవేట్ జాబో ఏదో ఒకటి పలానా పని అని చెప్పు ఇప్పిస్తా పిల్లనికేమి.
పొలం ఉంది,
ఎన్ని ఎకరాలు ఉంది?
మూడు ఎకరాల? నీ మూడు ఎకరాలకి నీ వద్దున్నా నువ్వు పని చేసే మొగ అయిపోయాక కనపడవప్ప. నువ్వు మీ అమ్మ మీ నాయన అంత మర్యాద.
చేస్తానులేవా, పని చేస్తానులే అప్పుడప్పుడు పని.
పని చేసేవాడిని అంగి చూడి, టౌజర్ చూడి, వాని రూపం చూడి, వాడు పని చేసుకొని బతికే మొగోని లక్కుండాడా? పని చేసుకొని బతికే మొగోని లక్కుండాడా?
అంటే అప్పుడప్పుడు అట్లా స్టైల్ అనమాట.
కొత్తది కొత్తదంగి.
కొత్త స్టైల్కి పిల్లలు నీరు కష్టపడి చేసే మొగోనికి ఏదో ఒక ఆటో నడుపుకునేదా, ఒక ఏదో ఒక వృత్తి, టమోటాలు అమ్మేదా, పచ్చిమిరపకాయలు పందెంగలేని వాళ్ళు పచ్చిమిరపకాయలు అమ్ముకొని బతుకుతాం చూడు, పందెంగలేని వాళ్ళు పచ్చిమిరపకాయలు అమ్ముకొని బతుకుతాం చూడు.
పెళ్లి చేస్తావు అనుకో, కట్నం కింద ఒక ఆటో కొని ఆటో తోలుతా,
నాన్న కట్నం నీకు కట్నం ఇచ్చి పిల్లని ఇప్పియల్లా.
ఆటో తోలుతా. మరి కట్నం పిల్లను ఒకనేయ్యవు కదా, కట్నం ఇస్తే ఆ కట్నంతో వచ్చిన ఆటోను.
ఆటో
నువ్వు పలాని పని చేస్తున్నాను అని పది మందిని అడిగితే నిన్నంతా ఎదవన్నారు, నిన్నంతా ఎదవన్నారు. ఊరికే నీకు పిల్లనిచ్చి అప్పక ఆట కొనిచ్చి బుడకాయపకిరా బాబు నోట్లోకి ఎక్కడి నా అట్లంతా ఇట్లా నా బట్ల పిల్లల్ని ఇస్తే ఉన్ని మర్యాద. రాయలసీమ రంగమ్మకి పేడేస్తారు మూతికి, రాయలసీమ రంగమ్మకి పేడేస్తారు మూతికి.
కావా మా మిత్రే పోతుంటే పోతుంటే రంగమ్మ ఉండదు మాట్లాడక ఊరినట్టు యా తిండి గిండి పిల్లి గిండి లేదులే, ఊరినట్టు ప్రాంక్ చేద్దామని అట్లా వచ్చామన్నమాట.
ప్రాంకులు చేసేది మా అట్లా వాళ్ళతో కాదు. డింకు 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 చేస్తారు అట్లా, డింకు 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 చేస్తారు అట్లా. మొలతో చేయిపో ప్రాంక్. మేము ఏదో చేనులో చేసుకొని బతుకుతాము.
కాదు
ఎలా మీ వీడియోలు చూసినాం అనమాట.
ఏదో చూద్దాము ఎట్లున్నావో, చాలా రోజులు కలుక ఒక చేద్దామంటే జలకిస్తాము, పని ఉంటుందని అట్లా ఇచ్చామన్నమాట.
అట్లా
రంగమ్మ అంటే బాగా మంచి పేరుంది.
పేరు ఉందన్నమాట అట్లా.
దేవనకొండ, కోడుమూరు, కర్నూలు మన చుట్టుపక్కల ఎవరి సెల్లుల్లో ఇప్పుడు మేము పోతుంటాము కాలేజీకి టైంలో అట్లా పోయేటప్పుడు పక్కన సెల్లులు చూస్తుంటారు కదా బస్సులో, ప్రతి ఒక్కరి సెల్లుల్లో నీ వాయిస్ వినపడుతుంది రోజు.
అట్లా
అందుకే మా ఒకటి చూద్దాము ఒకసారి ఎట్లా రియాక్షన్ అవుతుందో మా అవ్వ పిల్లలు ఇస్తాము అని అట్లా అంటే
ఆ ఆ అట్లా
కష్టం. పిల్లల్ని అడిగితే ఇప్పించేది ఇబ్బంది సున్నైనా. ఒకవేళ అన్నం అడగండి పెడతారు రాయలసీమ రంగమ్మ.
కరెక్ట్.
అడుక్కొని తినొచ్చు కానీ ఇస్తరేసి భూ పెడతాను కానీ, అడుక్కొని తినొచ్చు కానీ ఇస్తరేసి భూ పెడతాను కానీ, మీ అట్లా ఏదన్నా అట్లా పిల్లని ఇప్పి అంటే మాత్రం ముందుకు పడను.
అవు
లేదు మనది ప్రాంక్ లేవా ఆ,
ప్రాంక్ కూడా ఒక కామెడీలే చూస్తుంటాం అవన్నీ వీడియోలు బాగుంటాయి.
అదిగో
బాగుంటాయా?
ఏ బాగుంటాయి.
లైక్ కొట్టినావా?
ఓ Kds భాస్కర్ కదా తెలుసు మాకే.
అట్లా షేర్ చేసినావా?
షేర్ చేస్తాం, లైక్ కొడతాం.
గంట కూడా కొట్టినాం.
గంట కూడా కొట్టినావా?
ఉమ్.
అయితే రాయలసీమ రంగమ్మ ఎక్కే మనం, అయితే రాయలసీమ రంగమ్మ ఎక్కే మనం.
Please subscribe K D S Bhaskar YouTube channel.